సూర్యగాని మనసులో ఏం బాధ పెట్టుకున్నాడు, ఒక్క బిడ్డ నచ్చి ముడత లేకపోయా.
రాత్రిలా ఇంటికి వచ్చినట్టును నా పెన్లని చెప్పింది. అది చెప్పినట్టు దాన్ని ఊరు దాటియాలని ఆలోచన ఉండుంటే గిన్నె తీసేయి. అరే తమ్మా, దాన్ని ఏ అర్ధరాత్రైనా ఎత్తుకపోతా. దాని ఒంటి మీద నాది తప్ప ఇంకొకని చేయబడది. అర్థమైందా?
ఏంద్రా?
బండి తీసుకుని వెన్నెల ఇంటికి రండిరా.
చిత్తూ.
దేనికి వచ్చినావురా ఈడికి? దీని ముండంజానికి వచ్చినావా? నా దోస్తు నా దోస్తు అని చచ్చటోని కట్టగట్టి దీని గొంతుకు వచ్చినావు కదరా. ఇంకేం మిగిలిందని ఈడికి వచ్చినావు? పెద్దినాల సంధి దాని నోట్లకెళ్ళి మాట లేదు, మన మాట దాని శివున పడ్డది లేదు. దీనికి అంతటికి కారణం ఏడు కాదు చెప్పండి. నోరు ముయ్యండ్ర లండి కొడకల్లారా. ఏందిరా జాతి, పద్దినాల సంధి మేం బతుకున్నామా సచ్చిన్నామా అని ఇంటి ముఖాన్ని చూసినోడు ఒక్కళ్ళాడు.
మాటలు జర చక్కగా రాని రణము. అడిగేది మన కులపోళ్ళ ఇజ్జత్ కోసమే.
దాని బతుక్కొక్క తొవ్వ దొరుకుతా అంటే అడ్డుపడే కులం నాకు అక్కర్లే.
కట్టుకున్న దానికి కన్నోళ్లకి లేని నొప్పి నీకెందుకురా? రే ధరణి, నువ్వు తీసుకుపోరా.
నువ్వేం చేసినావో నీకు తెలుత్తలేదే. నీ సాయం అని సావుకొచ్చింది బిడ్డా. ఈ Dasara కు కుక్కని తలకాయను మేకను నరికినట్టు నరుకుతా. తప్పించుకునేందుకాడు రాముడు కాదు, అది సీత కాదు. నేను మాత్రం రావణుణ్ణే.
ఒక్క వేటికి అంత ఎగిరిపోద్దురా. కానీ ఆయన చంపితే మన ఎంబడి పడ్డోళ్ళు దొరకరు. అట్లనే ఆడంతలకగా బయటపడాడు. మనం పెట్టే పొగకు ఊపిరాడు ఆడే బయటికి రావాలి. పంచత్ సందు చూసి కొడదాం. మనం ఎంబడి పడ్డాలందరినీ గుంటు కొత్తగా లేపేద్దాం.
ఇంకెన్ని రోజులే ఇట్లా? పిల్లలు రోజు అడుగుతాండ్రు టీచర్ ఎప్పుడొత్తదని, అందుకే తీసుకొచ్చిన.
అవును వెన్నెల టీచర్, మటన్ కూడా తెచ్చిన టీచర్.
అరే రే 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 రే. ఇదేనా బయటకు వచ్చుడు? చూస్తా అంటే గా ముచ్చటేం కానట్టుంది.
ఏయ్ సైదా,
ఏయ్ గా ధరణిగాడు దండగే నైంటీ గుద్దందే ఏం పని చేత కాదు. ఇక నిన్నేం చేస్తాడు? అయినా నీకు పెళ్ళి అచ్చొత్తలేదే. నీకు ముచ్చట చెప్పాలనా? పుస్తలుంటే ఒక్కడే మొగుడు, అదే ముండలెక్కున్నావనుకో. ఏ పద్మ చెప్పేదానికి.
మళ్ళొసారి నా పెళ్ళం జోలికత్తే మూలధారం కింద గూడలు రాలుతాయి. ఎట్లయితే అట్లే చూసుకుందాం.